من يهده الله فلا مضل له ومن يضلل فلا هادي له. وأشهد أن لا إله إلا الله وحده لا شريك له وأشهد أن محمدا عبده ورسوله. يا أيها الذين آمنوا اتقوا الله حق تقاته ولا تموتن إلا وأنتم مسلمون. أما بعد، فإن خير الحديث كتاب الله وخير الهدي هدي محمد صلى الله عليه وسلم وشر الأمور محدثاتها وكل محدثة بدعة وكل بدعة ضلالة وكل ضلالة في النار. సర్వ స్తోత్రాలు, అన్ని విధాల పొగడ్తలు సర్వలోక ప్రభువైన పాలకుడైన అల్లాహకే శోభిస్తాయి. అనంత కరుణాశుభాలు అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై, ఆయన కుటుంబీకులపై, ఆయన ప్రియ సహచరులపై అల్లా సుబ్హానహు వ తఆలా తన అనుగ్రహాలను వర్షింపజేయుగాక. అభిమాన సోదరులారా, గత శుక్రవారం ఇస్రా మరియు మేరాజ్ గురించి, ఇస్రా మరియు మేరాజ్ అంటే ఏమిటి, ఆ సంఘటన ఎప్పుడు జరిగింది, అలాగే దాని గురించి అహ్లు సున్నా వల్ జమా యొక్క అఖీదా ఏమిటి తెలుసుకున్నాం. ఈరోజు ఆ సంఘటనలో జరిగిన కొన్ని విషయాలు, అలాగే మన ప్రవక్త గారు ఇమాముల్ అంబియా అంటే ఆ సందర్భంలో ప్రవక్తలందరినీ నమాజ్ చేయించారు. అది పోయేటప్పుడు జరిగిందా, వచ్చేటప్పుడు జరిగిందా, ఈ రెండు విషయాలు ఈరోజు తెలుసుకోబోతున్నాం ఇన్షా అల్లా. ఆ ప్రయాణం గురించి మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం ఇలా తెలియజేశారు. సుమ్మ ఉతీతు బిదాబ్బ అబ్యద్ యుకాలు లహు అల్ బురాక్ ఫౌఖల్ హిమార్ వ దూనల్ బగ్ల్.
యఖౌ ఖతవహు ఇంద అక్సా తర్ఫిహి ఫహుమిల్తు అలైహి రవాహు ముస్లిం. నా దగ్గరికి బురాక్ అనే పిలువబడే ఒక తెల్ల రంగు జంతువు తీసుకురావడం జరిగింది. అది గాడిద కన్నా పెద్దది, కంచర గాడిద కన్నా చిన్నదిగా ఉంది. బురాక్ అనే జంతువు దాని ఒక్క అడుగు అది చూడగలిగే హద్దు వరకు పోయేది. ఆ జంతువు అడుగు వేసేటప్పుడు ఒక అడుగు దూరం ఎంత దూరం వరకు వేస్తుంది? ఎంతవరకు చూడగలుగుతుందో అంతవరకు ఒక్క అడుగు వేసేది. నన్ను దానిపై కూర్చోబెట్టడం జరిగింది. అంటే అటువంటి జంతువుపై ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ప్రయాణం చేశారు మక్కా నుంచి మస్జిద్ అక్సా వరకు. హత్తా అతైతు బైతల్ మక్దిస్ قال فربطته بالحلقة التي يربط به الأنبياء ثم دخلت المسجد فصليت فيه ركعتين رواه مسلم. తదుపరి నేను ఆ బురాక్ ఎక్కి బైతుల్ మఖ్దిస్ చేరుకున్నాను. నా వాహనాన్ని గత ప్రవక్తలు కట్టేసిన చోటే కట్టేసి ఆ తర్వాత మస్జిద్ లోపలికి వెళ్ళి అందులో 2 రకాతులు నమాజ్ చేశాను. ఇది నమాజ్ చేయించే విషయం కాదు, ప్రవక్తలందరినీ నమాజ్ చేయించేది కాదు ఇది. అక్కడ పోయిన వెంటనే ప్రవక్త గారు మస్జిద్లో 2 రకాత్ నమాజ్ చేసుకున్నారు. ఆ తర్వాత అతిథి మర్యాదలు జరిగింది. సుమ్మ ఖరజ్తు ఫజాఅని జిబ్రీల్ బిఇనాఇం మిన్ ఖమ్రిన్ వ ఇనాఇం మిన్ లబనిన్ ఫఖ్తర్తు లబన ఫకాల జిబ్రీల్ ఇఖ్తర్తల్ ఫిత్ర రవాహు ముస్లిం. తదుపరి నేను మస్జిదే అక్సా నుండి బయటికి వచ్చాక, అంటే 2 రకాత్ నమాజ్ చేసుకున్న తర్వాత బయటికి వచ్చాను. జిబ్రయీల్ అలైహిస్సలాం నా ముందు 2 పాత్రలు ఉంచారు. ఒక పాత్రలో మద్యం ఉంది, సారాయి ఉంది, ఇంకో పాత్రలో పాలు ఉంది. నేను పాలను ఇష్టపడ్డాను. జిబ్రయీల్ అలైహిస్సలాం నేను పాలను ఇష్టపడటం చూసి నాతో, మీరు ఫిత్రత్ని, నైజాన్ని, సహజత్వాన్ని, ఫిత్రాని ఇష్టపడ్డారు అని నాకు జిబ్రయీల్ అలైహిస్సలాం తెలియజేశారు.
ఆ తర్వాత మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం మస్జిద్ అక్సా నుంచి పోయారు. 7 ఆకాశాలు, మొదటి 2, 3, 4, 5, 6, 7. ప్రతి ఆకాశంలో ఒకరు లేదా ఇద్దరు దైవ ప్రవక్తలు కలిశారు. ఇది మనం మనసులో పెట్టుకోవాలి. ఇది ఒక దానికి ఆధారం అవుతుంది. మొదటి ఆకాశంలో ఆదం అలీ సలాంను కలిశాను. ఆదం అలీహిసలాం మన ప్రవక్త గారికి స్వాగతం పలికారు. మర్హబా బిన్ నబియ్యి సాలెహ్ అని చెప్పి స్వాగతం పలికారు. రెండవ ఆకాశములో ఈసా అలైహిస్సలాం మరియు ఆయన పినతల్లి కొడుకైన యహ్యా అలైహిస్సలాంను కలిశారు. మూడవ ఆకాశంలో యూసుఫ్ అలైహిస్సలాంతో పరిచయం జరిగింది. యూసుఫ్ అలీసలాంని చూసి మన ప్రవక్త ముహమ్మద్ సల్లాహు ఏమన్నారంటే, వఇదాహు వఖద్ ఉతియ షత్రల్ హుస్న్. ఇది కూడా ముస్లిం షరీఫ్లో ఉంది. నేను చూసిందేమిటంటే, ప్రవక్త గారు అంటున్నారు, యూసుఫ్ అలీసలాంని చూసి నేను చూసిందేమిటంటే సగం సౌందర్యం, ప్రపంచంలో సౌందర్యాలలో సగం సౌందర్యం యూసుఫ్ అలీ సలాంకు ఇవ్వబడింది. అది గమనించారు ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం. నాలుగవ ఆకాశంలో ఇద్రీస్ అలైహిస్సలాంతో పరిచయం జరిగింది. ఐదవ ఆకాశంలో హారూన్ అలైహిస్సలాంతో పరిచయం అయింది. ఆరవ ఆకాశంలో మూసా అలైహిస్సలాం కలిశారు. మూసా అలైహిస్సలాం మన ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లంని చూసి స్వాగతం పలికి ఏమన్నారంటే, యా రబ్బ హాదల్ గులాం అల్లది బఅత్తహు బఅది యద్ఖులుహు మిన్ ఉమ్మతిహి అల్ జన్న వ అఫ్దల్ మిమ్మ యద్ఖులు మిన్ ఉమ్మతి. రవాహుల్ బుఖారీ వ ముస్లిం. అంటే ఓ నా ప్రభువా, ఈ అందమైన యువకుడు అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఈ అందమైన యువకుడిని నీవు నా తర్వాత పంపావు. ఈయన అనుచర సమాజపు ప్రజలు అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఉమ్మత్, నా ఉమ్మత్ ప్రజల కన్నా ఎక్కువగా స్వర్గములో ప్రవేశిస్తున్నారు అని తన మాట వ్యక్తం చేశారు. ఇక ఏడవ ఆకాశంలో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అబుల్ అంబియా ఇబ్రాహీం అలైహిస్సలాంను కలిశారు. ఫఇదా అనా బి ఇబ్రాహీం ముస్నిదన్ దహరహు ఇలల్ బైతిల్ మఅమూర్.
ఇబ్రాహీం అలీహిస్సలాం బైతుల్ మామూర్ని ఆనుకొని కూర్చొని ఉన్నారు. బైతుల్ మామూర్ ఏడు ఆకాశంలో ఉంది, కాబతుల్లాకి కరెక్ట్ పైన. వఇదా హువ యద్ఖులు హు కుల్ల యౌమిన్ సబఊన అల్ఫ మలక్ లా యఊదూన ఇలైహి. ఆ బైతుల్ మామూర్కి ఏ విధంగానైతే కాబతుల్లాకి మనము తవాఫ్ చేస్తామో ఆ బైతుల్ మామూర్కి దైవ దూతలు తవాఫ్ చేస్తారు. దాని గురించి అక్కడికి ప్రతిరోజు 70,000 దైవ దూతలు ప్రవేశిస్తారు. బైతుల్ మామూల్లో ప్రతిరోజు 70,000 దూతలు ప్రవేశిస్తారు. మరి వారి వంతు రెండవసారి ప్రళయం వరకు రాదు. అంటే ఇప్పుడు దైవ దూతల సంఖ్య ఎంత? కేవలం బైతుల్ మామూర్లో ప్రవేశించే దైవదూతల సంఖ్య ఎంత? అసంఖ్యాకం. ఒక్కసారి దూరిన తర్వాత ప్రళయం వరకు వారి వంతు రాదు. మరి అవి కాక ఇంకా ఎన్నో రకాల దేవదూతలు ఉన్నారు. అక్కడ మహాప్రవక్త ముహమ్మద్ సల్లంకు అతిథి మర్యాదలు జరిగినాయి. ఆ తర్వాత మన ప్రవక్త గారు ఒక ప్రత్యేకమైన ప్రాంతం, స్థలం ఉంది. దానిని ఖురాన్ సిద్రతుల్ ముంతహా అంటుంది. సూర నజంలో ఉంటుంది. నన్ను ఇంకా పైకి ఇంద సిద్రతిల్ ముంతహా, సిద్రతుల్ ముంతహా వైపునకు తీసుకెళ్లడం జరిగింది. నేను దానిపై క్షుణ్ణంగా దృష్టి సారించి చూడగా దాని ఆకులు ఏనుగు చెవులలాగా, అంటే అది ఒక చెట్టు, దాని ఆకులు ఏనుగు చెవులలాగా మరియు దాని ఫలాలు హిజ్ర్ ప్రాంతపు కుండలలాగా కనిపించాయి. తదుపరి అల్లాహ్ ఆజ్ఞ అనుసరించి ఏదో వస్తువు దానిని కప్పివేయగా అది ఎంత అందంగా తయారైందంటే అల్లాహ్ సృష్టితాలలో ఎవరు కూడా దాని సౌందర్యాన్ని వర్ణించలేరు. అంటే అల్లా సృష్టితారలో ఏ సృష్టికి కూడా ఆ జ్ఞానం లేదు దాని సౌందర్యాన్ని వర్ణించటం.
దాని మొదళ్ల నుండి 4 కాలువలు ఉన్నాయి, 2 గోచరించేవి, మరో 2 అగోచరమైనవి. నేను నీటి గురించి జిబ్రయీల్ దైవ దూతను అడగ్గా ఆయన ఇలా సమాధానమిచ్చారు. 2 అగోచర కాలువలు స్వర్గంలో ఉన్నాయి, మరియు గోచరమైన కాలువలు ఒకటి ఫురాత్ మరియు నైలు అని అన్నారు. ఇది కూడా హదీస్ బుఖారీ మరియు ముస్లింలో ఉంది. ఆ తర్వాత మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జిబ్రయీల్ దైవదూతను తన అసలు రూపములో, ప్రవక్తల దగ్గర అదే జిబ్రయీల్ అలైహిస్సలాం మనిషి రూపంలో వచ్చేవారు, మానవ రూపంలో వచ్చి ప్రవక్త గారిని మాట్లాడేవారు, వహీ ఇచ్చేవారు. కొన్ని సందర్భాలలో కనిపించకుండా వహీ ఇచ్చేసి వెళ్ళిపోయేవారు. కానీ మన ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం జిబ్రయీల్ అలైహిస్సలాంను 2 సార్లు ఆయన అసలు రూపం, అసలు ఆకారంలో చూశారు. మేరా సందర్భంలో రెండవసారి చూశారు. అది కూడా నజములో ఉంది. వలఖద్ రఆహు నజ్లతన్ ఉఖ్రా ఇంద సిద్రతిల్ ముంతహా ఇందహా జన్నతుల్ మఅవా. ఆయన అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జిబ్రయీల్ అలైహిస్సలాంను మరో సందర్భంలో కూడా చూశారు. సిద్రతుల్ ముంతహా దగ్గర, అక్కడే జన్నతుల్ మావా కూడా ఉంది. ఈ ఆయత్ని కొంతమంది ఆయన వలఖద్ రఆహు, ఆయన ఆయన్ని చూశారు అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహను చూశారు అని కొందరు అంటారు. కానీ అది సరైనది కాదు. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని చూడలేదు. ఇదే సరైన విశ్వాసం, సరైన అఖీదా. మరి ఆ నజంలో ఉండేది వలఖద్ రఆహు నజ్లతన్ ఉఖరా, ఈ ఆయత్కి సీరత్, ఈ ఆయత్కి తఫ్సీర్ ఉమ్ముల్ మోమినీన్ ఆయిషా సిద్దిఖా రదియల్లాహు అన్హా నొక్కి చెప్పారు. ఈ ఆయత్కి అర్థం మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ను కాదు జిబ్రయీల్ అలైహిస్సలాంను చూశారనేది. ప్రవక్త గారు అంటున్నారు, ఎలా చూశారు అది వివరం ఉంది. రఅయితు జిబ్రీల ఇంద సిద్రతిల్ ముంతహా అలైహి సిత్తుమియా జనాహ్. నేను సిద్రతుల్ ముంతహా దగ్గర జిబ్రయీల్ అలైహిస్సలాంను చూశాను, ఆయనకు 600 రెక్కలున్నాయి. మరి ఆ ఆకారం ఎలా ఉంటుంది, ఎంత పొడవు, రెక్క ఎలా ఉంటుంది, సుబ్హానల్లాహ్.
ఆ తర్వాత ప్రవక్త గారిని స్వర్గ విహారం, అలాగే నరకంలో ఎవరు ఎందుకు ఏ విధంగా ఎటువంటి శిక్షలు అనుభవిస్తున్నారు అవన్నీ ప్రవక్త గారిని చూపించడం జరిగింది. ఆ తర్వాత అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎన్నో బహుమతులు ఇచ్చారు. సూరే బఖరా ఆఖరి ఆయతులు అంట, ఇంకా కొన్ని కొన్ని విషయాలు ఇచ్చారు. తిరిగి వచ్చేటప్పుడు మస్జిద్ అక్సాలో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవక్తలందరినీ ఇమాంగా నిలబడి నమాజ్ చేపించారు. పోయేటప్పుడా వచ్చేటప్పుడా? కొంతమంది పండితులు పోయేటప్పుడు అంటారు. హాఫిజ్ ఇబ్నె హజర్ రహిమహుల్లా తన పుస్తకం ఫత్హుల్ ఖదీర్లో పోయేటప్పుడు అని తెలియజేశారు. అలాగే అల్ బిదాయా వ నిహాయా హాఫిజ్ ఇబ్నె కసీర్ రహిమహుల్లా వచ్చేటప్పుడని కూడా ఒక ఉల్లేఖనం తీసుకుని వచ్చారు. కానీ ఒక ఆధారంతో కూడిన ఒక పుస్తకం ఉంది, అల్లుఉలుఉల్ మక్నూన్ ఫీ సీరతిన్ నబీ ఇల్ మఅమూన్ అని షేఖ్ మూసా బిన్ రాషిద్ అల్ ఆజిమి, కువైట్కి చెందిన వ్యక్తి, బాగా అథెంటిక్గా ఆయన ఆ పుస్తకం రాశారు. ఆ పుస్తకంలో ఆయన ఆధారాలతో పాటు చెప్పిన మాట ఏమిటంటే, మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవక్తలందరినీ ఇమాంగా చేయించటం అది వచ్చేటప్పుడు అని చెప్పారు. దానికి ఆయన ఆధారం చెప్పారంటే, ఒకవేళ పోయేటప్పుడు చేపించి ఉంటే ప్రతి ఆకాశములో ప్రతి ప్రవక్తతో కొత్త పరిచయం ఏమిటి? మొదటి ఆకాశంలో ఫలాం ప్రవక్త స్వాగతం పలికారు, పరిచయం చేశారు. రెండో ఆకాశంలో ఫలాం ప్రవక్త స్వాగతం పలికారు, పరిచయం చేయడం జరిగింది. మూడో ఆకాశంలో ఫలాం ప్రవక్త పరిచయం జరిగింది, స్వాగతం పలికారు, పరిచయం అయిపోయింది కదా, మళ్ళీ పరిచయం ఏమిటి? ఆయన దానికి ఆధారంగా తీసుకొని ఇది వచ్చేటప్పుడు జరిగింది, అందుకు పోయేటప్పుడు పరిచయం జరిగింది కాబట్టి ముందు పరిచయం లేదు మసీద్లో. రెండవది, వీడుకోలు చెప్పేటప్పుడు దిగి రావటం, వారిని వీడుకోలు చేయించడం అనేది ఇది గౌరవం, ముందు కాదు తర్వాత జరుగుతుంది ఇది. అంటే దిగి వచ్చేటప్పుడు ప్రవక్తలందరూ దిగి వచ్చి ఆయనతో పాటు దిగారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారందరినీ ఇమాంగా నమాజ్ చేపించారు. వీడ్కోలు పలకటానికి ఇది ప్రవక్తలందరూ ఇవ్వబడిన గౌరవం. అల్లా సుబ్హానహు వ తఆలా ఆ గౌరవం మన ప్రవక్తని ప్రసాదించారనేది ఆయన అభిప్రాయం.
అలాగే ఇక్కడ ఒక ప్రశ్న ఏమిటంటే, ఇంకా ప్రళయం రాలేదు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవక్తలందరినీ ఎలా కలిశారు? వారు చనిపోయారు కదా, వారి ఆత్మలు ఆలయ బర్జఖ్లో ఉంటాయి, వారి శరీరాలు సమాధిలో ఉంటాయి. మరి ఆత్మలతో మాత్రమే కలిశారా, శరీరంతో సహా కలిశారా అంటే ధర్మపండితులు అంటారు, అల్లా సుబ్హాను వతాలా ఆ సందర్భంలో శరీరంతో పాటు అల్లా ఇన్నల్లాహ్ అలా కులి షైఇన్ ఖదీర్, మన ప్రవక్త గారిని అల్లా ఆ గౌరవం ఇవ్వబోతున్నాడు. అల్లా సుబ్హాను వతాలా శరీరాలతో పాటు ఆ సందర్భం కోసం ప్రవక్త గారితో పరిచయం చేయించాడు అనేది పండితుల అభిప్రాయం. ఇక ఏరాజ్ మరియు ఇస్రా మరియు మేరాజ్ గురించి చాలా విషయాలు ఉన్నాయి, సమయం లేదు కాబట్టి లాస్ట్లో ఒక మాట చెప్పి ముగిస్తున్నాను. ప్రవక్త గారికి ఇవ్వబడిన బహుమతులలో ఒక్క బహుమతి అది ఏమిటి? ముఖ్యమైన మూడు విషయాలు, అంటే మూడు బహుమతులు అని చెప్పవచ్చు. ఉతియ రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం సలాసన్, మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మూడు విషయాలు బహుమతిగా ఇవ్వడం జరిగింది. మూడు మాత్రమే కాదు, సమయం లేదు కాబట్టి నేను మూడు మాత్రమే చెప్తున్నాను. ఈ హదీస్లో మూడు విషయాలు. ఉతియ సలాత్ అల్ ఖమ్స్, 5 పూట నమాజులు. దీనితో అర్థమవుతుంది ప్రతి వహి, ప్రతి ఆదేశం భూమండలం పైన వచ్చింది, నమాజు రూపంలో ఆదేశం ఆకాశాలలో వచ్చింది. అంటే దీని నమాజ్ యొక్క విశిష్టత మనకు అర్థమవుతుంది. రెండవది వఉతీయ ఖవాతీమ సూరతిల్ బఖరా, సూర్య బఖరా యొక్క చివరి ఆయతులు. మూడవది వగుఫిర లిమల్లం యుష్రిక్ బిల్లాహి మిన్ ఉమ్మతిహి షైఆ అల్ ముఖ్మిమాత్, అంటే మన ప్రవక్త శాసనం ఉమ్మతలో షిర్క్ చేయని ప్రతి వ్యక్తి పెద్ద పాపాలు క్షమించబడతాయి. ఈ మూడు బహుమతులు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రసాదించాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అందరికీ ఖురాన్ మరియు హదీస్ యొక్క అవగాహన ప్రసాదించుగాక, ఇహపర లోకాలలో సాఫల్యం ప్రసాదించుగాక. ఆమీన్. వ ఆఖిరు.